హలో అండి, బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనము ఇంటిలోనే పండించుకునే కూరాకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈరోజు అయితే నేను టిఫిన్కి మాత్రమే చూపిస్తున్నాను. ఇలాగే పప్పులకు కూడా ఎలా వేసుకోవాలని నేను చూపిస్తానండి. అయితే మీరు మన ఇంటిలో వంటింట్లో ఉండే పప్పు దినుసులు ఏదైనా కానివ్వండి, పప్పులు అంటే గింజలండి, గింజలు పప్పులు కాదు కానీ గింజలు అంటే ఈ పెసులు కానివ్వండి, నల్ల ఉద్దులు కానివ్వండి, గోధుమలు కానివ్వండి, అలాగే ఇంకా అలసందలు, బుడ్డ శనగలు, బఠానీలు చాలా ఉంటాయి కదా. ఇవంతా మీరు ఏం చేయాలంటే సద్దలు కూడా అండి, సద్దలు కూడా మె మెంతులు కానివ్వండి, ఇలా అన్నీ మీరు నానబెట్టి ఒక టిష్యూ పేపర్ వేసి ఒక డబ్బాలో వేసుకున్నారంటే అలా ఇంట్లోనే పెరుగుతుందండి. వంట రూమ్లోనే పెంచుకోవచ్చు. ఐదు రోజులండి, ఆరో రోజుకి మీరు కూర అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే చేసుకునేది చాలా మంచిది కదా. చూడండి, పెసులు అయితే నేను చేసుకున్నాను, కొద్దిగానే వేసి చేసుకున్నానండి నేను. ఇప్పుడు అందుకోసమే నేను తక్కువ కదా, ఆ పప్పులోకి వేసి ఉండొచ్చు, అయినా నేను టిఫిన్కి వేసుకుంటా ఉన్నానండి. అది అండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లోనే మీరు ఒకటి తీస్తాను ఇంకొకటి వచ్చే మాదిరిగా ఆ విధంగా మీరు వేసుకోవచ్చండి. చాలా బాగా పెరిగింది చూడండి. చిన్న గిన్నె అండి, చిన్న గిన్నెలోనే వేసుకున్నాను నేను. మీరు కూడా ట్రై చేస్తారు కదా తప్పకుండా. నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండరండి. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నా వంట నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెట్టేది మర్చిపోకండి ప్లీజ్. ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నూనె అయితే పోసి వేడి చేసుకుందాము. మీరు కావాలంటే ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎర్రగడ్డలు వేసుకోలేదు. ఎర్రగడ్డలు వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, చాలా బాగానే ఉంటుంది. అలా పొడ పొడవుగా ఎండుమిరపకాయలు వేసుకుంటే. నేను ఎందుకు వేసుకోలేదంటే పచ్చిమిరపకాయలు నాకు ఇష్టం కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను నేను. అదండి, మీకు మీ ఇష్టం, కారం వేసుకోండి, లేదు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి, అది మీ ఇష్టం అండి. నాకు పచ్చిమిరపకాయలు నచ్చింది కాబట్టి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే నేను వేసుకున్నాను. అలాగే పసుపు పొడి అండి, సాల్ట్, రెండు గుడ్లు తీసుకున్నానండి నేను. ఒకటే ఎక్కువ కూరాకు తక్కువ ఉందని రెండు గుడ్లు అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం పసుపు పొడి, సాల్ట్ వేసుకున్నాం కదా, తీసి పక్కన పెట్టుకుందాము. అలాగే ఆ ఫ్యాన్లోనే కొద్దిగా నూనె పోసి కూరాకైతే వేయించుకుందామండి.
ఆవాలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు ఎర్రగడ్డలు వేసుకున్నారంటే బాగానే ఉంటుంది, అది మీ ఇష్టం. నేనైతే ఎర్రగడ్డలు వేయలేదు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న కూరాకునైతే వేసుకుందామండి. తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఒక్క రవ్వ సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఆ ఎగ్గుకి అయితే వేసుకున్నాను కదా, దానికి సరిపడే మాదిరిగానే వేసాను కాబట్టి ఇంకొక రవ్వ వేసుకున్నామంటే కరెక్ట్గా ఉంటుందండి. ఇలాంటి కూరాకులు అయితే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఏంది కాసంత పెట్టి చెప్తాంది అనుకుంటున్నారా? ఇంకొకసారి నేను పప్పులో వేసుకునేది కూడా ఎలాగని చూపిస్తాను మీకు. అన్ని గింజల్లోనూ మీరు కూరాకు ఇలా ఇంట్లో చేసుకొని, మీకు కూడా తెలిసే ఉంటుంది, ఇలా చేసుకొని తినొచ్చండి, మంచిది. అది బాగా ఉడికింది కదా కూరాకు. ఆ ఎగ్ అయితే దాంట్లో వేసుకుందాం. కొద్దిగా మిరియాల పొడి వేసుకుందాము. కొంచెం కారం కారంగా ఘాటుగా ఉంటుంది కదా, అందుకని మళ్ళీ నేను మిరగ మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. నేను చెప్పాలంటే ఎగ్ దోశ కానివ్వండి, ఎగ్ గుజ్జు, ఈ టమాటాలు ఇలాంటి నేను కూడా చేస్తాను, కానీ నేను తిననండి. అయితే ఇది నాకు నాకు చాలా బాగా నచ్చిందండి. దోశకి వేసినాను, తిని చూసి మీకు పెట్టినాను నేను. దోశ ఎగ్ దోశ వేస్తే కూడా నేను తినను, నాకు నచ్చదు. ఎగ్ రైస్ తినను. అయితే ఇది చాలా బాగా వచ్చిందండి, బాగుంది. ఇంతకుముందు కూడా నూడిల్స్ వేసి చేసినాను ఎగ్, అలాగే చికెన్ నూడిల్స్ చేసినాను, బాగానే వచ్చిందండి. తినేదాన్ని కాదు, ఇప్పుడు అవి ఎంత నేను తింటా ఉన్నాను, ఎందుకంటే బాగానే వచ్చిందండి టేస్ట్ అయితే. అసలు ఇలా దోశకి వేస్తే నేను తినను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. టిఫిన్కి ఒక్క దోశ వేసానండి, ఎందుకంటే రెండు ఎగ్గులు ఎక్కువైపోతుంది కదా, ఒక ఎగ్ తినడం ఎక్కువ మనిషి ఒక రోజుకి. అయితే నేను రెండు వేసినాను కాబట్టి రెండు ఎగ్గులు దాంట్లో వేసేసినాను. ఒకే దోశ వేసుకున్నానండి నేను. తిని చూసి నేను పెడతా ఉన్నాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా అలా పొరుట్లాగా కూడా చేసుకోవచ్చు, ఇలా చేసి దోశ కూడా వేసుకొని ఇలా తింటే కూడా బాగుంటుందండి. నేను చట్నీ ఏమి పెట్టుకోలేదు, పక్కనైతే పచ్చడి ఏదే మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకున్నాను, కానీ అయితే నేను తినలేదండి. చాలా బాగుంది ఇట్లే తినడానికి, కారం కారంగా దోశకైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చేసి తిని చూసి మీకు ఇది బాగుంది అని నచ్చితే కామెంట్లో నాకు పెట్టండి. లేదు నచ్చలేదు అంటే కూడా బాగలేదండి అని కూడా మీరు పెట్టొచ్చండి. అవును, అది సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మీరు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చాలా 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 తక్కువ మంది ఉన్నారు, ప్లీజ్ అండి.
ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేసి తిని చూసి పిల్లలు కూడా చేసి ఇవ్వండి. చిన్నపిల్లలకి చాలా మంచిదండి. అంత బాగుందండి. నేను తిని చూసినాకనే కదా పెట్టినాను. చాలా చాలా బాగా వచ్చింది దోశ అయితే, తినడానికి కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చేసి ఇవ్వండి, అందరూ తినొచ్చండి. అవును, తప్పకుండా తిని చూసి నచ్చితేనే నచ్చిందని కామెంట్లో నాకు పెట్టండి, నచ్చలేదంటే నచ్చలేదని కూడా మీరు పెట్టొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.